అందం అంతంత మాత్రమే, తెలివితేటలే ఎక్కువ. తన తెలివితేటల్ని మంచి మార్గంలో పెట్టుంటే జీవితంలో బాగుపడేది. కానీ ఈజీగా డబ్బు సంపాదించేందుకు అడ్డదారులు తొక్కింది. అందంగా లేని తన మొహాన్ని అందంగా చూపించాలనుకుంది. గూగుల్లో వెతికి ఓ అందమైన అమ్మాయి ఫోటోను డౌన్లోడ్ చేసింది. ఆ అందగత్తెను తానేనని పరిచయం చేసుకుని మ్యాట్రిమోనీ సైట్లో కుర్రాలకు వలవేసింది. అందిన కాడికి దోచుకుంది. వందలు వేలాది మందికి వలవేసిన వగలాడిని కటకటాల్లోకి పంపారు పోలీసులు.
మ్యాట్రిమోనీ సైట్లే అడ్డాగా కుర్రాళ్లను ముంచేస్తున్న ఈ మాయలేడి పేరు శ్రీలత. బెంగళూరు వాసి. గూగుల్లో అందమైన యువతల ఫోటోలు డౌన్లోడ్ చేయటం, ఆ ఫోటోలో ఉన్న అందగత్తెను తానేనని పరిచయం చేసుకోవడం, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చెప్పుకోవడం అలవాటు. ఇలా అన్ని తప్పుడు వివరాలతో మ్యాట్రిమోనీ సైట్లలో పెట్టి కుర్రాళ్లకు వలవేసేది. లక్షన్నర జీతం ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ సుస్మిత ప్రొఫైల్ చూసి వందల్లో కాదు వేలల్లో లైక్స్ కొట్టారు. పెళ్లికి సై అన్నారు. మ్యాట్రిమోనీ సైట్లో తనకు కుర్రాళ్ల ఫాలోయింగ్ బాగానే ఉందనుకున్న శ్రీలత తన ప్లాన్ను అమలు చేసింది. తన వలలో పడ్డ కుర్రాళ్ల నుంచి డబ్బులు గుంజేందుకు స్కెచ్ చేసింది. హైదరాబాద్కు చెందిన ఇద్దరు యువకులు ఈమెకి టార్గెట్ అయ్యారు. హైదరాబాద్కు చెందిన ఓ యువకుడితో కొన్ని రోజుల పాటు ఫోన్లో మాట్లాడిన శ్రీలత పరిచయం బాగా పెంచుకుంది. ఓ రోజు సడన్ గా ఫోన్ చేసి తన పర్సు పోయిందని అర్జెంటుగా నలభై వేలు కావాలని అడిగింది. అప్పటికే శ్రీలతను సుస్మితగా నమ్మేసిన సదరు యువకుడు వెంటనే డబ్బుల్ని అకౌంట్లో వేశాడు. ఇలా మళ్లీ మళ్లీ డబ్బులు అడుగుతుండటంతో సదరు యువకుడికి అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇలాగే మరో యువకుడి నుంచి రెండు లక్షలు వసూలు చేసినట్టు సీసీఎస్ పోలీసులకు మరో ఫిర్యాదు అందింది. ఒకే తరహాలో సిటీ కుర్రాళ్ల నుంచి డబ్బులు వసూలు చేసిన మాయలేడి ఎవరో గుర్తించే పనిలో పడ్డారు సీసీఎస్ పోలీసులు. డబ్బు డిపాజిట్ చేసిన ఖాతాను ఫ్రీజ్ చేశారు. ఆ అకౌంట్ శ్రీలత సోదరుడిది. పోలీసులు తన అకౌంట్ను ఫ్రీజ్ చేయడంతో షాక్ అయిన సుస్మిత సోదరుడు సీసీఎస్ పోలీసుల్ని ఆశ్రయించాడు. సిటీ యువకులతో సుస్మిత పేరుతో శ్రీలత మాట్లాడిన ఫోన్ నెంబర్ను పోలీసులు అతనికి చూపించారు. అది తన సోదరి ఫోన్ నెంబర్ అని చెప్పడంతో ఆ మాయలేడి శ్రీలత అని తేలిపోయింది. అయితే ఆమె సోదరుడు చూపించిన శ్రీలత ఫోటో మ్యాట్రిమోనీ సైట్లో ఉన్న ఫోటో ఒకటి కాదు. అందమైన ఫోటోలు పెట్టి మోసం చేసిందని తెలుసుకుని షాక్ అయ్యారు బాధితులు.
నా పర్సు పోయింది, డెబిట్ కార్డు క్రెడిట్ కార్డు అంత పోయింది, నేను అర్జెంట్గా అమౌంట్ పే చేయాలి, నాకు కొంచెం one lakh sixty five thousand అర్జెంట్గా ట్రాన్స్ఫర్ చేయండి అంటే మన కంప్లైంట్ ఆమె మాటల్లో వర్షాన్ని నమ్మి ఇమీడియట్గా one lakh sixty five thousand ఆమె అకౌంట్లో వేసాడు. ఇక దాని తర్వాత మరుసటి నుంచి ఆమె ఫోన్ డెడ్ అయిపోయింది. ఇక కాల్ చేయ అటెండ్ కాకపోవడం, కాల్ రిసీవ్ చేసుకోకపోవడం అన్నీ జరిగాయి. సో నాకు డౌట్ వచ్చి మా సైబర్ క్రైమ్ కంప్లైంట్ ఇచ్చాడు. ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి మేము బెంగళూరు పంపించి ఆమె ఇచ్చిన phone number Bharat matrimony dot కామ్లో ఇచ్చిన ఐడి ఆ డీటెయిల్స్ అన్నీ పట్టుకొని ఈమెను బెంగళూరులో అరెస్ట్ చేశాము.
రెండు కేసుల్ని నమోదు చేసుకున్న పోలీసులు బెంగళూరులో శ్రీలతను అదుపులోకి తీసుకున్నారు. మ్యాట్రిమోనీ సైట్లో సుస్మిత పేరుతో ఉన్న ప్రొఫైల్ చూసి రెండు వేల ఆరు వందల మంది అట్రాక్ట్ అయ్యారు. మరి వీరిలో బాధితులు ఎంతమందో తేలాల్సి ఉంది. చూశారుగా, అందమైన అమ్మాయిలు లైన్లోకి వచ్చారని సంబరపడి మాటలు కలిపితే చివరకు ఇలాగే మోసపోవాల్సి వస్తుంది. జాగ్రత్త.